బ్రేకింగ్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ను రద్దు చేస్తూ ఆంధ్రప్రదేశ్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులను డీజీపీ ద్వారకా తిరుమలరావు జారీ చేశారు. సెబ్ ఏర్పాటు చేస్తూ గత ప్రభుత్వం జారీ చేసిన 12 జీవోలు రద్దు చేశారు. ఎక్సైజ్ శాఖలోని 70% ఉద్యోగులు, సిబ్బందిని సెబ్కు కేటాయించింది గత సర్కార్. వారందరినీ రిలీవ్ చేసి ఎక్సైజ్ శాఖలో రిపోర్ట్ చేయాలని డీజీపీ ఆదేశించారు. సెబ్ విభాగంలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న అధికారులను వారి మాతృశాఖల్లో రిపోర్టు చేయాలని సూచించారు. సెబ్కు చెందిన ఫర్నిచర్, వాహనాలు, కంప్యూటర్లు, అద్దె భవనాలను ఎక్సైజ్ శాఖకు అప్పగించాలని ఆ ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొన్నారు. ఇన్నాళ్లు ఎక్సైజ్ శాఖకు అనుబంధంగా సెబ్ పనిచేసింది. ఆంధ్రప్రదేశ్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ను రద్దు చేస్తూ ఆంధ్రప్రదేశ్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులను డీజీపీ ద్వారకా తిరుమలరావు జారీ చేశారు. సెబ్ రద్దుకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్సైజ్ శాఖలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేందుకు ఎక్సైజ్ పాలసీ పైన కసరత్తు చేపట్టింది. ఎక్సైజ్ పాలసీకి సంబంధించి గత ప్రభుత్వంలో ఏదైతే ఏర్పాటు చేసినటువంటి సెబ్ను రద్దు చేస్తూ ఈరోజు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇందులో ఎవరైతే పనిచేస్తున్నారో ఎక్సైజ్ సంస్థ మాతృ సంస్థగా ఉన్నటువంటి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలో పనిచేస్తున్న వారందరినీ కూడా తిరిగి మాతృ సంస్థకు కేటాయించింది. అయితే దీని మొత్తంగా సెబ్లో 4393 మంది ఇందులో ఉన్నారు. ఆ సెబ్ నుంచి మొత్తంగా అందరూ కూడా ఎక్సైజ్ శాఖకు బదిలీ చేసింది. అయితే ఏదైతే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పేరుతోటి అన్ని జిల్లాలలో కూడా ఏదైతే ఏర్పాటు చేశారో వాటికి సంబంధించినటువంటి ఫర్నిచర్ కావచ్చు, ఆఫీసులు, అలాగే మిగిలిన ల్యాప్టాప్స్ ఇటువంటివన్నిటినీ కూడా ఎక్సైజ్ శాఖ ఆధీనంలో తీసుకువస్తూ జీవోని ఇవ్వడం జరిగింది. ఏవైతే వివిధ జీవోలను ఎక్సైజ్ శాఖ కాకుండా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఇచ్చిందో ఆ జీవోస్ అన్నింటినీ కూడా రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఎక్సైజ్ శాఖలో ప్రక్షాళన చేయాలని కూటమి ప్రభుత్వం మొదటి నుంచి పదే పదే చెప్తున్నప్పటికీ ఇప్పుడు ఆచరణలోకి తీసుకువచ్చిందనే చెప్పుకోవాలి. ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి విషయంలో కొత్త మద్యం పాలసీ కావచ్చు, సెబ్ రద్దు చేయడము, ఇటువంటివన్నీ నిర్ణయాలను తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇందులో భాగంగానే సెబ్ రద్దు అనేది ఒక కీలక నిర్ణయంగా తీసుకోవచ్చు. ప్రతి జిల్లాలోనూ ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి ఒక స్టేషన్ అరేంజ్ చేయడంతో పాటుగా ఇప్పటి వరకు సెబ్ పేరుతోటి ప్రతి జిల్లాలో ఏదైతే నిర్వహించారో అలా కాకుండా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్స్ ని ఏర్పాటు చేయడం, దాంతో భాగంగా ఒక ఎస్ఐ, కానిస్టేబుల్, ఏఎస్ఐస్ ఇట్లా గతంలో ఏదైతే 2019కి ముందు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్స్ ఎట్లా ఉండేవో అలానే మళ్ళీ కూడా చేసుకురావాలని నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా ఏదైతే క్యాబినెట్ లో ముందుగా మంత్రిమండలి ఆమోదం తీసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి కసరత్తునైతే ప్రభుత్వం చేపట్టింది. ఇందులో భాగంగానే సెబ్ రద్దు చేస్తూ ఈరోజు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటూ కీలక నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుందనే చెప్పాలి. దీంట్లో భాగంగా సెబ్ కార్యాలయాలన్నింటినీ కూడా పూర్తిగా ఎక్సైజ్ శాఖ ఆధీనంలోకి రావడమే కాకుండా దీంట్లో ఉన్నటువంటి ఫర్నిచరు లేకపోతే ఇందులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు సైతం ఎక్సైజ్ శాఖకు బదిలీ చేస్తూ ఉత్తర్వుల్ని జారీ చేయడం జరిగింది. Vamsi.
Right, thank you Kanthi.